నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మనం మొన్నటి నుంచి కూడా డిసెంబర్ 2024లో మనం గోచార ఫలితం అంటే మాస గోచార ఫలితాలని మనం తెలుసుకుంటున్నాం. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఎందుకంటే నేను మేషరాశి గురించి డిస్కస్ చేసినప్పుడు వాళ్ళకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా మనం చెప్పుకుంటూ పరిహారాలు చెప్పాను. ఎందుకంటే జాగ్రత్తలు ఒకటే చెప్పాలి కనుక జాగ్రత్తలు చెప్పాలి, దాంతోపాటు దానికి ఆ ఎఫెక్ట్ ఉండకుండా దానికి తగ్గట్టు రెమెడీ కూడా మనం చేసుకుంటూ వెళ్ళినట్టయితే తప్పకుండా ఆ లాస్ ఏదైతే జరిగేది ఉందో దాన్ని మనం కొంచెం నివారణించవచ్చు. కాబట్టి ఇది మనము ఒక సపోర్ట్ లాగా తీసుకొని మనం చేసుకుంటూ వెళ్ళామంటే డెఫినెట్లీ ఎవ్రీ మంత్లో ఉన్న మనం జాగ్రత్తలు మనం చెప్పుకుంటూనే వస్తాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృషభ రాశి. సో వృషభ రాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, కానీ సేమ్ థింగ్ ఇక్కడ కూడా మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ తీసుకోకండి. అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని నిద్ర పట్టకపోవటము, అన్నదమ్ములలో కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ కావటం అనేది ఇక్కడ కొంచెం ఈ పీరియడ్లో, ఈ డిసెంబర్ మంత్లో అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా అన్నదమ్ములలో కానీ ఏదైనా ఆర్గ్యుమెంట్ జరిగినా ఏం చేసినప్పటికి కూడా మానసికంగా మీరు బాధపడకండి, అది మళ్ళీ సర్దుబాటు ఎలాగో జరుగుతుంది. ఎందుకంటే బృహస్పతి మనకి మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి టెన్షన్ తీసుకోకండి. ఎందుకంటే జరుగుతాయి పనులు, కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగాయంటే జరుగుతాయి, మా అన్నదమ్ములలో కదా ఆర్గ్యుమెంట్ జరిగినా ఏది జరిగినా కానీ. సో ఆ ఆర్గ్యుమెంట్ జరిగితేనే మన బాండింగ్ అనేది, ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్షిప్ కానీ మనం ఇంకా మనకి బెటర్గా మనం ఇంకా మనం దాన్ని బాగు చేసుకోగలుగుతాం. కాబట్టి టెన్షన్ పడవద్దు. సో దీనికి ఏం చేయాలి గురువు గారు రెమెడీ అనుకుంటే సింపుల్ ఒకటే, ఇది మీరు డిసెంబర్ నెలలో చేయొచ్చు, లేదా పర్మనెంట్గా మీ పిల్లలో పెట్టేసేయండి. సింపుల్ ఏంటంటే నెమలి పింఛం ఒకటి తీసుకోండి, ఏదైతే దాని కాడ ఉందో దాని కాడని కట్ చేసేయండి. కట్ చేసేసి ఆ పై భాగం కనుగుడ్డు భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఒకటి మాత్రం ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి మీరు పనుకునే పిల్లో కింద పెట్టేసేయండి, పిల్లోలో పెట్టేసుకోండి. అది పర్మనెంట్ ఉండనియండి, ఇప్పుడు కూడా ఉండొచ్చు, 2024 2025లో కూడా ఉండొచ్చు. ఓవర్ థింకింగ్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు ప్రశాంతంగా నిద్ర పట్టడం, మనం పొద్దున్న లేచి కూడా ప్రశాంతంగా ఎక్కడికైనా వెళ్ళేటట్టు మనకి ఒక ప్రశాంతత తీసుకొస్తుంది మనకి వృషభ రాశి వారికి. సో దాంతోపాటు మనకి ఆరోగ్యపరంగా ఎట్లా, ఆరోగ్యపరంగా ఇది చెప్పాం. మనకి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది? ఓకే, ఆర్థిక పరంగా ధనం వస్తుంది, కానీ ఎవరికి ఎక్కడ రిలేషన్షిప్లో మనం ఇస్తున్నామో అది కొంచెం జాగ్రత్త చూసుకోండి. చుట్టాలలో, ఫ్రెండ్షిప్లో, ఫ్రెండ్ సర్కిల్లో ఇచ్చినప్పుడు డబ్బు కొంచెం స్టక్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే చంద్రుడు కుజుడు చాలా దగ్గర డిగ్రీస్లో ఉన్నారు కాబట్టి జాగ్రత్త. డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైనా సరే కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ఎందుకంటే ఇది ఎవరికి చెప్తున్నానంటే ధనానికి సంబంధించి ఇప్పుడు చిట్టి, కొంతమంది చిట్టీలు వేస్తుంటారు, ఫైనాన్స్ ఇస్తుంటారు, ఈ మంత్ జాగ్రత్త. ఎందుకంటే అది మళ్ళీ అక్కడ అమౌంట్ వెళ్ళిపోయి స్టక్ అయిపోయిందంటే మళ్ళీ మీరు వేరే వాళ్ళకి మాట ఇచ్చిన దగ్గర వాళ్ళ దగ్గర మీకు మాట వస్తుంది. కాబట్టి ఇక్కడ అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి గురుగారు అనుకుంటే, నల్ల ద్రాక్ష పండ్ల రసంతో సోమవారం సోమవారం ఈ నెల మొత్తం ఎన్ని సోమవారాలు వస్తాయో నల్ల ద్రాక్ష పండ్ల రసంతో శివయ్యకి అభిషేకం చేయించండి. తప్పకుండా ఈ ఏదైతే అమౌంట్ స్టక్ అయ్యే అవకాశం ఉందో అది స్టక్ కాకుండా ఉంటుంది. అలాగే మరి వ్యాపారం ఎలా జరుగుతుందంటే వ్యాపారంలో బాగుంది, వ్యాపార పరంగా కూడా బాగుంది.
ఇక్కడ మనం జాగ్రత్త చూసుకోవాల్సింది ఏంటంటే కొంచెం షార్ట్ టెంపర్, ఈ టైంలో కోపం అనేది ఎక్కువ వస్తుంది, కొంచెం వర్కర్స్ మీద మనం అరవటం జరుగుతుంది, అదొకటి కంట్రోల్ చేయండి. అలాగే సేమ్ ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే అడ్వాన్స్ పేమెంట్స్ కొన్ని మనం ఇచ్చేస్తుంటాం, అక్కడ కొంచెం జాగ్రత్త ఈ నెల. ఎందుకంటే ఇప్పుడు నేను 10 లక్షలు పంపించేస్తున్నాను, ఇది అడ్వాన్స్, నాకు అది పంపి అన్నప్పుడు కొంచెం ఆలోచించండి. మరి దానికి ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఒకటే, చపాతీ ఎవ్రీడే మీకు కుదిరినప్పుడల్లా ఈ నెల మొత్తంలో కూడా కుదిరితే బుధవారం శనివారము ఒక 5 చపాతీలు తీసుకొని స్ట్రీట్ డాగ్స్కి గోమాతకి ఫీడ్ చేయండి. అంటే వీధి కుక్కలకి గోమాతకి ఫీడ్ చేయండి. వెనస్డే సాటర్డే మీకు వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడైతే వ్యాపార స్థలంలో మనము ఇప్పుడు మీరు పనోళ్ళు ఎవరైనా సరే కానీ మాప్ కొడతారు కదా, ఆ మాప్ కొట్టేటప్పుడు ఏం చేయండి అంటే మనకి ముస్లిమ్స్ వాడే అత్తరు వస్తుంది ఒకటి సెంట్. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటేనే మీ బేగం బజార్ కానీ చార్మినార్ దగ్గర కానీ దొరుకుతుంది. ఆ అత్తరు ఒకటి తీసుకోండి, అదొక 3 డ్రాప్స్ దాంట్లో నీళ్ళల్లో వేసి దాంతో మంచిగా మీ ఆఫీస్ తుడవమని చెప్పండి. ఆటోమేటిక్గా బ్రహ్మాండమైన ఫలితం మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది వ్యాపారస్తులకి. మరి ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది గురుగారు అంటే ఉద్యోగపరంగా కొంచెం ప్రెషర్ అనేది ఈ డిసెంబర్ నెలలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి వర్క్ దగ్గర కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు చూడండి మనకి 7th హౌస్లో మనకి సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఇంట్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూడా కొంచెం ఆర్గ్యుమెంట్స్ అలాంటివి పెట్టుకోకండి. ఎవరైనా సరే అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగం వాళ్ళు కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ మరి నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను గురుగారు, ఈ మంత్ కూడా నాకు సాఫీగా వెళ్ళిపోవాలి, ఎక్కడ కానీ ఏమి ఇబ్బంది ఉండొద్దు అంటే సింపుల్ ఒకటి ఏంటంటే మీకు ఇంట్లో మేడం వాళ్ళకి చెప్పండి, మనకు పూజా సామాగ్రిలో గోమచక్రాలు దొరుకుతాయి, రౌండ్గా గోమచక్రాలు ఉంటాయి. ఆ గోమచక్రాలు ఒక 5 తీసుకొచ్చి వాటిని మంచిగా దంచి వాటిని ముగ్గులో వాటిని కలిపి ముగ్గేయమని చెప్పండి. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే ఒక మూడు గోధుమ గింజలు, అంటే వడ్లైనా పర్లేదు, గోధుమ గింజలు దొరికితే గోధుమ గింజలు ఒక 3 తీసుకోండి. ఒక 3 తీసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇక మీరు వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం అన్నప్పుడు ఆ యొక్క 3 గింజలు ఇట్లా కుడివైపు నుంచి వెనకకేసేసి మీ పని మీద మీరు వెళ్ళిపోండి. ఈ నెల మొత్తం మీకు కుదిరినప్పుడల్లా మీరు డైలీ చేసుకుంటారా ఈ నెల మొత్తం అనుకుంటే డైలీ డైలీ చేసుకోవచ్చు. లేదు అనుకుంటేనేమో సోమవారం, మంగళవారం, ఆదివారం, అంటే ఆది, సోమ, మంగళవారం ఈ 3 రోజులు మాత్రం చేయండి. ఈ వారం వారం మొత్తంలో కూడా చేసుకుంటూ వెళ్తే ఎలాంటి పనులలో కూడా డిస్టర్బెన్స్ అనేది మనకి క్రియేట్ అవ్వదు. ఆ పనులలో మనం వెళ్ళిన దాంట్లో కూడా మంచి సక్సెస్ ఉంటుంది. ఈ నెల టార్గెట్స్ ఏమన్నా అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఇది వ్యాపార ఎవరికైతే ప్రైవేట్ జాబ్ వాళ్ళకి. గవర్నమెంట్ జాబ్ వాళ్ళు కూడా ఇక్కడ మీరు 1కి 2 సార్లు ఆలోచించండి. ఏదైతే మనకి వర్కర్స్ దగ్గర అక్కడ కొంచెం మిమ్మల్ని డబ్బులు అడగటం అలాంటి ఇన్సిడెంట్స్ ఈ నెల జరుగుతాయి. సో వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆలోచించండి, ఎందుకంటే మాకు రిటర్న్ మళ్ళీ వస్తాయి అంటే కష్టం. ఎందుకంటే ఈ యొక్క చంద్రుడి యొక్క డిగ్రీస్ చాలా మైనస్లో ఉండటం వల్ల కొంచెం ఆలోచించి ఇవ్వండి. ఒకవేళ 2-3 వేలు అయితే వదిలేయండి తప్ప మళ్ళీ అడగటం అనేది చేసుకోకుండా ఉండాలి. సో ఇక్కడ మన గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళకి ఏంటిది ఏమన్నా మనం చేయాలి అనుకుంటే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజు కూడా మీ దగ్గర ఇప్పుడు మీ గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర ఎక్కడో మన ఆఫీస్ సరౌండింగ్స్లో ఎక్కడైనా సరే కానీ మనకి చెట్లు ఉంటాయి కదా, రావి చెట్టు కానీ లేదంటే వేప చెట్టు కానీ ఏది ఉన్నా సరే కానీ మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే చక్కెర కొంచెం మీ ఎమ్మటి తీసుకెళ్ళి కుదిరితే ఏంటంటే బియ్యం పిండి కొంచెం చక్కెరలో కలిపేసి ఆ చెట్టు దగ్గర జల్లేసేయండి. వెనస్డే అండ్ సాటర్డే ఈ 2 రోజులు కూడా ఆ చెట్టు దగ్గర డిసెంబర్ నెలలో వచ్చే బుధవారం శనివారం చెట్టు దగ్గర జల్లండి. మీకు ఉద్యోగంలో ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే మనకి ఎవరైతే ఒకవేళ విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారు అంటే ఓకే, ఇప్పుడు కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బట్ వృషభ రాశి వారికి ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా ఆటంకాలు అనేవి మనకి జరగటం జరుగుతుంది. కాబట్టి కొంతమంది మ్యాక్సిమం 80% ఛాన్సెస్ ఉన్నాయి మంచిగా వెళ్ళటానికి. సో ఇక్కడ వెళ్ళాలి అనుకుంటే ఏం చేయాలి గురుగారు అనుకుంటే సింపుల్గా ఈ నెల మొత్తంలో వచ్చే వెనస్డే ఫ్రైడే ఎవరికైనా సరే కానీ తీపి పదార్థాన్ని తినిపించటం స్టార్ట్ చేయండి. మీ ఆఫీస్లోనే ఏదైనా మంచి నేను గుడికి వెళ్ళొచ్చానని చెప్పి లడ్డు తీసుకెళ్ళి తినిపియండి. Something any sweet item, laddu కావచ్చు, దూద్ పేడ కావచ్చు, లేదంటే కలాకండ్ కావచ్చు, ఎనీథింగ్ స్వీట్ ఐటమ్ ఏదైనా సరే కానీ, even 5 star chocolate sweet item ఏదైనా సరే కానీ వెనస్డే సాటర్డే నువ్వు ఇస్తూ ఉండు, ఆ విదేశీయాన యోగం కూడా మీకు కలిసి వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఒకవేళ వివాహం ఏమన్నా మేము వివాహం ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు అంటే ఇప్పుడు ఛాన్సెస్ బాగున్నాయి. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో మంచి మనకి పరిచయస్తుల ద్వారా ఒకవేళ అరే పలానా అబ్బాయి ఉన్నాడు, ఆ అమ్మాయి ఇక్కడ మా దగ్గర అమ్మాయి ఉంది అని ఇక్కడ ఆ కమ్యూనికేషన్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ చాలా బాగున్నాయి ఈ నెల డిసెంబర్ నెల 2024లో. సో మరి అట్లాంటి డిస్టర్బెన్స్ ఏమన్నా కొంతమందికి డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. అంటే ఇది మనం చెప్పేది గోచారరీత్యా. కొంతమందికి ఏం కావచ్చు, వాళ్ళ జన్మజాతక రీత్యా జరుగుతున్న దశాంతర దశలో కూడా మనం ఒకసారి అనలైజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఒకవేళ నాకు ఈ నెలలో మంచిగా ఉండాలి, మంచి సంబంధాలు రావాలి ఎక్కడికైనా సరే కానీ అనుకుంటే సింపుల్ ఒకటే, మీరు ఏం చేయండి అంటే శివయ్యకి మీ ఇంట్లో ఏదైనా మనకి ఒక వెండి బిల్డ్ అయినా లేదంటే ఒక గ్రామ్ బంగారం బిల్డ్ ఉన్నా సరే కానీ దాన్ని ఏం చేయండి అంటే ఆదివారం రోజు రాగి చెంబులో వెండిదైనా బంగారందైనా కాయిన్ దాంట్లో వేసేసి దాంట్లో కొన్ని బియ్యం అక్షంతలు దాంట్లో వేసేసి వాటర్ ఫిల్ చేసేసి నైట్ మొత్తం అక్కడ పెట్టండి. సోమవారం రోజు దాన్ని తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేయించిన తర్వాత అక్కడ అభిషేకం చేసేసుకోండి. అభిషేకం చేసిన తర్వాత బయటికి వచ్చి ఎవరైతే అక్కడ బెగ్గర్స్ ఉంటారో ఆ బెగ్గర్స్కి కనీసం ఒక వ్యక్తికి 7 రూపాయలు చొప్పున ఇవ్వండి. కనీసం ఇద్దరికైనా ముగ్గురికైనా సరే కానీ చేంజ్ తీసుకొని వెళ్ళండి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఒక 7 7 రూపీస్ ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆ వివాహం జరగాలి వృషభ రాశి వాళ్ళకి అనుకున్న ఏదైతే పెండింగ్ పడిపోతుందో అది కూడా బాగా క్లియర్ అయ్యే అవకాశాలు మనకి ఈ నెల, ఈ డిసెంబర్ నెలలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి ఎవరికైతే మనకి ఏ కార్యమైనా సరే కానీ గురుగారు ఈ నెలలో నేను అంటే ఇప్పుడు కానీ కాదుగా చాలా రోజుల నుంచి ఒక వర్క్ అనుకుంటున్నా కానీ ఆ వర్క్ ఎంతసేపు ఉన్నా సరే కానీ అది పెండింగ్ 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 అవుతుంది అనుకుంటే ఎక్కడైనా సరే కానీ టెంపుల్ దగ్గర ఎనీ మన వృషభ రాశి వారు ఏదైనా టెంపుల్ దగ్గర పర్టికులర్ ఏంటంటే శివాలయం కానీ, లేదనుకుంటేనేమో సాయిబాబా టెంపుల్ కావచ్చు, రాఘవేంద్ర స్వామి టెంపుల్, గురుస్వరూపులైనా పర్లేదు, శంకర అయినా పర్లేదు, ఆ టెంపుల్ దగ్గర కొంచెం పావురాలకు ఫీడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. రీజన్ ఎందుకంటే ఎక్కడైనా సరే కానీ గురువులు కానీ శివాలయం దగ్గర కానీ మనం ఎప్పుడైతే పావురాలకు ఫీడ్ చేయటం జరుగుతుందో రవి గురు బలం పెరుగుతుంది, రాహు నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి వస్తాడు. అప్పుడు మీ వర్క్స్లలో అన్ని వర్క్స్లలో కూడా డిలే డిస్టర్బెన్స్ వెళ్ళిపోయి ఆ వర్క్ అనేది మనకు ఫాస్ట్గా అవుతుంది. ఆ వృషభ రాశులకు ఏ పనైనా పర్లేదు, ఈ పరిహారం చేయటం వల్ల ఈ నెల డిసెంబర్ నెల మొత్తంలో కూడా ఎప్పుడెప్పుడు చేయాలి గురుగారు అనుకుంటే వెనస్డే అండ్ సాటర్డే ఈ 2 రోజులు ఫీడ్ చేయండి. ఎందుకంటే బుధవారం శనివారం చాలా అద్భుతమైన చాలా ముఖ్యమైన రోజులు ప్రతి నెలలో బుధవారం శనివారం. ఎందుకంటే బుధవారం రూల్ చేసేది బుధుడు. బుధుడు కమ్యూనికేషన్ ఇస్తాడు, బుధుడు మీకు రిలేషన్షిప్ బాండింగ్ ఇస్తాడు, బుధుడు పరిచయాలు తీసుకొస్తాడు, బుధుడు మనకి నరాలు డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ రానికుండా చూస్తాడు. అలాగే బుధుడు మన కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు సాయం చేసేది ఎవరంటే బుధుడే. అలాగే శని లాభాన్ని తీసుకొస్తాడు, ప్రాపర్టీని తీసుకొస్తాడు, నీకు ఆయుష్ని ఇస్తాడు, నీకు వాహనాన్ని ఇస్తాడు, నీకు గృహయోగాన్ని ఇస్తాడు. అలాగే సంఘంలో పేరు ప్రఖ్యాతి ఇచ్చేది ఎవరు అంటే శని, జూపిటర్ అంటే గురువు వాళ్ళు తర్వాత. అందుకనే బుధవారం శనివారం చాలా ఇంపార్టెంట్ రెమెడీస్ మనం చేసుకుంటూ వెళ్ళాము అంటే డెఫినెట్లీ డిసెంబర్ మంత్లో వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పరిహారాలు ప్రాక్టికల్గా చేసి మీ అనుభవం అనేది మన కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా మనకి ఇంకా డెప్త్ తెలుసుకోవాలి గురుగారు, ఈ గోచార ఫలితాలు కాకుండా అసలు నా జీవితం ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ 30 ఇయర్స్ కావచ్చు, ఒక 35 ఇయర్స్ కావచ్చు, నా మ్యారిటల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, నా బిజినెస్ ఎలా ఉండబోతుంది, నా యొక్క పిల్లల ఆరోగ్యం ఎలా ఉండబోతుంది, నా ఆరోగ్యం ఎలా ఉండబోతుంది, మా మమ్మీ డాడీ ఎలా ఉండబోతుంది, నేను ఏ డైరెక్షన్లో ఉంటే బాగుంటుంది, నేను ఎలాంటి ఇల్లు తీసుకుంటే బాగుంటుంది, నాకు వెస్ట్ ఫేస్ కలిసి వస్తుందా, ఈస్ట్ ఫేస్ కలిసి వస్తుందా, అది మీరు ఎప్పుడు తెలుసుకోవచ్చు అంటే జనరలైజ్ కాకుండా మీ జన్మజాతకాన్ని పరిశీలించుకొని ఆ యొక్క జన్మజాతకంలో స్థితిగతులు అంటే D4 చార్ట్లో ఆ యొక్క D4 చార్ట్లో కుజుడి పరిస్థితి ఏంటి, శని పరిస్థితి ఏంటి, చంద్రుడి పరిస్థితి ఏంటి, ఆ ముగ్గురిని అనలైజ్ చేసిన తర్వాతే నీకు ఏ డైరెక్షన్ కలిసి వస్తుంది అని చెప్పగలుగుతాము. ఏదో రాశి చక్రం చూసేసి నవాంశ చూసి చెప్పడం కాదు. సబ్ డివిజనల్ చార్ట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు అంటే హస్త సాముద్రికంలో కూడా చూసుకొని నీకు ఇక్కడ శుక్రపర్వతం ఎలా ఉంది, కుజపర్వతం ఎలా ఉంది, చంద్రపర్వతం ఎలా ఉంది, కుజుడు నెగిటివ్ ఎలా ఉన్నాడు, ఇక్కడ బుధుడి పరిస్థితి ఏంటి, రవి పరిస్థితి ఏంటి, శని పరిస్థితి ఏంటి, గురువు పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్ కలిసి వస్తుంది, ఏ ప్రొఫెషన్లోకి వెళ్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, ఒకవేళ నేను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా ఏ డైరెక్షన్ తీసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చాలా డెప్త్ అనలైజేషన్స్ అనేది మనం అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు నా దగ్గరకని కాదు, మీరు ఎవరైనా స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే గోచారం కాకుండా ఇంకా డెప్త్కి వెళ్ళండి, మీ జన్మజాతకం చూసుకోండి. అసలు ఒక ఫరంకి ఒక నేమ్ పెడితే ఎలా ఉండాలి, ఒక ధీరుభాయ్ అంబానీ రిలయన్స్ అనే కంపెనీ, ఆ దాది దోపనం అనేది మీనరాశి, మీనరాశి నుంచి రిలయన్స్ కంపెనీ అనేది 8వ రాశి, ఇతరుల డబ్బు తీసుకొచ్చాడు, ఫండింగ్ తీసుకొచ్చాడు, షేర్ మార్కెట్లో అమౌంట్ తీసుకొచ్చి ఈయన కొన్ని వేల కోట్లు సంపాదించాడు. అట్లా నేను ఏం పేరు పెట్టాలి నా కంపెనీకి, ఏ అక్షరం మీద పెట్టాలి, ఎన్ని డిజిట్స్లో పెట్టాలి, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, నేను సిగ్నేచర్ ఎలా చేయాలి, నందమూరి తారక రామ, నందమూరి బాలకృష్ణ గారు ఎన్బీకే అని చేశారు, నేనేమన్నా అట్లా షార్ట్ ఫామ్లో నేను చేసుకోవచ్చా, ఇలాంటి చాలా మన డెప్త్ అనేది ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసినట్టయితే మీకు వారు పూర్తి గైడెన్స్ ఇస్తారు, లైఫ్ టైం రెమెడీస్ చెప్తారు. ఒక జెమ్ థెరపీ సబ్జెక్ట్ ద్వారా కూడా ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటివి జెమ్స్ అనమాట. దాంట్లో నుంచి నీకు ఏం కావాలో అది తీసుకోవచ్చు, కానీ ఆ మ్యాజికల్ బ్యాగ్లో ఎలాంటి ట్రిక్ మనకు తీసి ఇవ్వాలి అనేది ఆ మెజిషియన్కి మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలియదు. కాబట్టి ఆస్ట్రాలజర్స్ దగ్గర కూడా స్టోన్స్లలో ఉన్న పొటెన్షియల్ వాళ్ళకి తెలుస్తుంది. సో నీ సమస్యకి, నీ అదృష్టానికి, నీకు ఎట్లా రత్నాలు వేసుకుంటే రాత్రి రాత్రి మనం కరోడ్పతులు అవుతామని అట్లా ఏం లేదు. కానీ hard work, smart work difference ఎట్లా ఉంటుందో, రత్నధారణ చేసినప్పుడు ఏంటంటే ఆ స్మార్ట్ వర్క్ చేయటం జరుగుతుంది. కాబట్టి గోచారం తెలుసుకోండి. ఒకవేళ జన్మజాతకం ఉంటే ఆ జన్మజాతకాన్ని కూడా పూర్తిగా అనలైజ్ చేయించుకొని ఇంకా లైఫ్ టైం స్ట్రాంగ్ రెమెడీస్ చేయండి. అప్పుడు మీరు లక్పతి నుంచి కరోడ్పతి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ యోగం ఉంది అంటే డెఫినెట్లీ ఒక పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్ మిమ్మల్ని గైడ్ చేయగలుగుతాడు, మిమ్మల్ని లక్షల నుంచి కోట్లకు తీసుకెళ్ళగలుగుతాడు, వేల నుంచి లక్షలకు కూడా తీసుకురాగలుగుతాడు. కాబట్టి గోచారంతో పాటు ఒకసారి జన్మజాతకం కూడా మీరు అనలైజ్ చేయించుకోండి. అమిత్ రాజ్నే కాదు, అగ్నేష్ అమిత్ రాజ్ని అని కాదు, ఒక మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి మీ యొక్క భవిష్యత్తును మీరు తెలుసుకొని ఆ భవిష్యత్తును ఎలా మార్గంలో నడవాలో మీరు ఒక మార్గం తెలుసుకున్నారు అంటే మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవసరం లేదు. కాబట్టి ఇది డిసెంబర్ నెలలో వృషభ రాశి మాస ఫలితాలు. నమస్కారం అండి. సర్వేజనా సుఖినో భవంతు.